నా చిన్న కూతుర్ని చూసిన సందడిలో నేను రావంగానే ఏమేం చేశానో ఏం తిన్నానో పెట్టడం మర్చిపోయా. అన్నట్లు తిన్న మేనల్లుడు ఇంకో విఐపి పర్సన్. ఇంకా ఫస్ట్ రావంగానే మా అమ్మ చేసిన హల్వా తిన్నాను. తర్వాత అయితే మా ఆడపడుచు నా కోసం మంచిగా దోశలు ఇంకా టొమాటో కొత్తిమీర చట్నీ చేసింది. ఇంకా మా అత్తయ్య లేకపోయినా ఆ లోటు తెలియకుండా మా ఆడపడుచు అయితే నా కోసం ఇన్ని వెరైటీలు చేసి పెట్టింది. రావంగానే నాన్ వెజ్ ఎందుకులని వెజ్ చేసామంటే దొండకాయ ఫ్రై, ఇంకా ముల్లంగి కర్రీ, ఇంకా పప్పు టమాటో, వేడి వేడి అన్నంలో తింటే ఉంది చూసారు. ఈ వెరైటీస్ చూసి ఇండియాలో ఉండే వాళ్ళకి పెద్దగా ఏం అనిపించదు, కానీ మీ అందరినీ ఊరించలేకపోయినా Germany లో నా ఫ్రెండ్స్ అందరినీ అయితే ఖచ్చితంగా ఈ ఐటమ్స్ తో ఊరించగలను. ఇంకా సంగతి పక్కన పెడితే అంతమంది చేతులు పడి తెచ్చినా సరే ఆ nose ring కొంచెం పెద్దదిగా అనిపిస్తుంది నాకు. సో వైజాగ్ లో ఉండే Caratlane కి అయితే వచ్చేసాం. అంటే మళ్ళీ ఇంకొక కొత్త nose ring తీసుకోవడానికి కాదు, ఎక్స్చేంజ్ చేయడానికి. నేను ఇప్పుడు పెట్టుకుంటుంది కొంచెం పెద్దగా అనిపిస్తుంది నాకు. నాకు ఇంకా జీరో సైజ్ కావాలి అని అడిగితే మాత్రం ప్రెసెంట్ అవైలబుల్ లో లేదు, సిక్స్త్ కి తెప్పిస్తామని చెప్పారు, జనవరి సిక్స్త్ కి. సో ఎలాగో వెళ్ళే వెళ్ళాం కదా అని ఈలోగా వేరే ఒక ట్రై చేస్తున్నా. నేను ట్రయల్ వేస్తుంటే నాకు నొప్పిగా అనిపించట్లే, కానీ నా చుట్టూ ఉండే చూసే వాళ్ళకైతే టెన్షన్ వచ్చేస్తుంది. ఇంకా మేము ఉండే దగ్గర చలి ఉంది కాబట్టి నేనైతే షూస్ వేసుకొని వచ్చేసా. నాకు ఇక్కడ వేసుకోవడానికి ఫుట్వేర్ లేక ఫస్ట్ అర్జెంట్ గా ఫుట్వేర్ కొనుక్కోవడానికి వచ్చాను. ఇంకా సంపత్ వినాయక టెంపుల్ అయితే దర్శించుకొని అక్కడే పక్కన బాటా షోరూమ్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇప్పుడు నేను ట్రై చేస్తున్న అంత బాగుంది, కాకపోతే కొంచెం లూజ్ అనిపిస్తుంది. సో సేమ్ అదే మోడల్లో ఈ గోల్డ్ కలర్ అయితే ట్రై చేశాను. ఇవి చాలా చాలా బాగున్నాయి, కాకపోతే రేటే కొంచెం ఎక్కువ, బట్ స్టిల్ కంఫర్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. అసలు నడుస్తున్నా సరే చాలా చాలా కంఫర్టబుల్ గా ఉంది. ఇంకా చేతిలో పట్టుకున్న ఆ బ్యాగ్ అయితే మా చెల్లి కోసమని మా నాన్న తీసుకున్నారు. మా నాన్నకి రెండు వేలు అయితే అయ్యాయి, కానీ మంచి ఫుట్వేర్ అయితే సెలెక్ట్ చేసుకున్నా అనిపించింది. నడుస్తున్నప్పుడు ఎంత కంఫర్టబుల్ ఉందో. కంటిన్యూషన్ వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్.